టీ పెడుతున్నానండి, టీ పెట్టుకు తాగుదాం. Tea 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 tea.
ఏంటంట నిమ్మకాయలు ఎవరికి ఎవరికి చేసింది?
ఆమె నిర్మలమ్మ.
ఏంటంట?
పర్వాలేదు వదిన, ఉండ అయితే మంచిదిలే చాలు. ఏం మరీ సన్నగా ఎందుకుంటాయిలే, ఒక రకంగా బాగానే ఉంటాయిలే. అదేనమ్మా సన్నటి ఉన్నాయని పంపలేదు నేను, చెప్పింది శుభ్రతమ్మ.
ఇప్పుడు వాడు కాయలు ఉండకాయలు మొత్తం కోసి.
ఉండాటిట్లో కొద్దిగా ఊరికి వెళ్తున్నాలే వదిన, అక్కడే ఆపరేషన్ చేయించుకుంటుందంట.
ఆ?
ఆపరేషన్ చేయించుకోవడానికి వెళ్తుందంట.
అదే.
కాలు 3 నెలలు రానులే, ఆ అమ్మాయి పచ్చడి పట్టుకుంటుంది, కొద్దిగా పండు ఈను కొద్దిగా పచ్చి పంపొదిన ఒక 50 కాయలు.
ఏమన్నా పచ్చికాయలు సనకాయలు అంటే ఉందో సనకాయలే.
వాటిట్లో ఒక రకమైన ఏరు పంపులే వదిన అంటుంది మళ్ళీ. నేను అదే అంటే పర్వాలేదులే ఉండాడిట్లో కదా మంచి
ఉండకాయలు సన్నమే ఉంటాయి, అసలు లావు లేవు.
చెప్పాలే.
రేటు ఉండేటప్పుడు కాయలు మొత్తం కోసేస్తున్నాం, అసలు ఉండలేదని చెప్పు సరిపోదు.
సరేలే, ఇప్పుడు ఆమె 50 ఇచ్చి పంపిందంట, ఆ 50కి 50 పంపుద్దాం. ఒక 20 పచ్చిను 30 పండ్లు
పండ్లు ఎక్కడ ఉండి?
ఉండేలే లోపల, రేపు సాయంత్రానికి పంపుతాలే అని చెప్పాను. చాందికి కానీ సీఎం గారికి కానీ ఇచ్చి పంపుదామని అందలేదు శుభ్రతమ్మ కూడా.
ఏంటంటే కాయలు సైజ్ కాయలు లేవు అంటే అది వరకు అంత ఇవ్వాల.
అదే కదా,
మరి ఏది మంచి వేసి పంపించాం కదా మనం,
అవును,
ఆమెకు ఇంకెక్కువ వేసి పంపించాం మనం.
ఎప్పుడు ఉండాట్లో మంచిగా పంపాము ఆమెకి.
ఇంకా సన్నాలు ఇచ్చారు, సన్నాలు ఇచ్చారు అంటారు మళ్ళీ.
3 నెలలు ఉంటుందంట కూతురు ఇంటికాడ.
పోయినసారి అదే పోయినసారి ఇచ్చినవి కూడా అంత సన్నాలేం కాదు, మరి ఎందుకంత.
ఎప్పుడన్నా మధ్యలో పోయినాయి వాళ్ళు, నేనే ఎరగేసి పంపానేమో ఒకవేళ. అంటే పూజలు కానీ వచ్చినప్పుడు ఇచ్చి పంపుతుంటా కానీ, పూజలు కానీ ఇచ్చి పంపినప్పుడు ఇచ్చుంటా కానీ సన్నటి మామూలుగా అట్ట ఎత్తుకెళ్ళాలన్నప్పుడు అయితే ఇవ్వను.
ఆ? ఆ.
మరి
అదే.
ఒక కుర్రాడు వస్తాడు చూడు పూజల కోసమని, ఇంకా అట్లాంటప్పుడే ఇచ్చుంటా.
ఆ?
ఒక కుర్రాడు వచ్చి ఎత్తుకుపోతాడు పూజలకని, అట్లాంటప్పుడు సన్నవి ఉంటే ఇచ్చుంటా.
ఆ. పూజలకి అంటే పూజలకి సన్నగా లాభం ఏముంది?
అంతేగాని మామూలుగా ఆమె ఎక్కడికైనా ఎత్తుకెళ్ళాలన్నప్పుడు అయితే ఇవ్వలే.
అదే నేను చెప్పేది.
అప్పుడు మనం ఇచ్చినట్టు ఎవరెవరు అసలు.
అవును, అందుకే కదా మళ్ళీ అర్థమయ్యాకి నేను అన్నానని తెలిసి ఉంటుంది.
వాళ్ళు మూడు
కానీ వండాడితే కదా మంచిగా పంపలే వదిన గారు, ఏం కాదులే అంటుంది.
వాళ్ళు మూడు వాళ్ళ మూడుకి వాళ్ళు మూడు ఇస్తుంటే మనం ఆరు ఇస్తుంటే ఇంకా అంతకన్నా ఎవరు
హాయ్ అండి, బాయ్. టీ తాగుదాం.
అసలు మనం ఐదే ఇవ్వచ్చు, కానీ రేటు తగ్గినప్పుడు ఎందుకు లేని మనం న్యాయంగా పోతున్నాం. మనం వ్యాపారం చేయట్లే న్యాయంగా. వ్యాపారం చేసినట్టయితే ఐదే ఇవ్వచ్చు.
అవును, మొన్న వాళ్ళు చెబుతుంటే 3 ఇస్తున్నారు రోడ్లోనని.
మూడు అది సన్నకాయలే, లావుకాయలు అయితే ఒక్కొక్కడికైతే రెండే ఇస్తున్నారు.
అదే మరి మొదటి సంతకం ఆడబిడ్డలకి డబ్బులు ఇచ్చే దాని మీద అంట. మొదటి సంతకం ఆడబిడ్డలకి డబ్బులు ఇచ్చే దాని మీద పెడతానంటున్నాడు చంద్రబాబు.
ఎవరు
దాంట్లో వినపడుతుంది.
నీ బొంద. మొదటి సంతకము వీళ్ళకి ఉద్యోగాలు రావటానికి దాని మీద
ఏమో ఇప్పుడు యూట్యూబ్లో వినపడుతుంది నాకు.
అది కరెక్ట్ కాదు. కరెక్ట్ ఏంటంటే ఫస్ట్ ఏమో వీళ్ళకి ఉద్యోగాలు రావటానికి దాని మీద ఫస్ట్. సెకండ్ ఏంటంటే ఈ ల్యాండ్ యాక్ట్ ఏమో ఉంది ఒకటి, దాని మీద రెండో సంతకం.
హెరిటేజ్ వాళ్ళ అత్త చూసుకునేది ఇప్పుడు ఈమె చూసుకుంటుందా? ఈ అమ్మాయి కోడలు హెరిటేజ్ చూసుకుంటున్నాను నిన్న చెబుతుందిగా, మా నాన్నగారు అమెరికా కూడా పంపించి నన్ను మగపిల్లలాగా పెంచారు.
అవును
పెళ్ళైనా కూడా అమెరికా పోయిందంట.
అవును
పుటక బాగానే ఉంటుంది, బ్రాహ్మిణి, తెల్లటి పుటక, వాళ్ళ అమ్మ అనుకుంటా.
బాగుండు. రెండో అమ్మాయో పెద్ద అమ్మాయి
ఈ అమ్మాయి పెద్ద అమ్మాయి, మా చెల్లెలు ఉందని చెబుతుంది నిన్న.
ఆడుందలే.
బాలకృష్ణకి ఇద్దరు అమ్మాయిలును అబ్బాయా?
ఆ చిన్నమ్మాయి ఏందో తెలుసా? ఆ భర్త ఆడ అతని పేరు ఇది ఉంది, 5 లక్షల మెజార్టీతో గెలిచాడు పార్లమెంట్ విశాఖపట్నం
ఎక్కడా? చిన్న చెల్లెలు భర్త దేనికి నిలబడ్డాడు ఆయన?
ఎంపీగా.
మొత్తం కుటుంబం మొత్తం రాజకీయమే. దాంట్లో రుచి మరిగినాక ఇక ఏరే బోరు.
ఆ పిచ్చిలో పడ్డాడు.
మామ ఒక సాట, అల్లుళ్ళు ఒక సాట.
అవును, భరత్ అతని పేరు.
ఆహా, ఈ అల్లుడి పేరేమో లోకేష్.
5,04,000. ఇదిగో. అదిగో ఇతను భరత్.
ఆహా.
విశాఖపట్నం. ఇదిగో ఎం భరత్. 5,04,247.
అల్లుళ్ళు ఇద్దరు గెలిచారన్నమాట రాజకీయాల్లో.
ఆ, వీడిది గీతం, గీతం కాలేజీ వాళ్ళది.
పండగే.
గీతంస్ లేదు.
గెలదా?
ఆ,
గుంటూరులోనా?
ఏ విశాఖపట్నం గీతంస్ లేదంటే.
గీతం వీళ్ళు ఇప్పుడు అమ్ములు చదివేదా?
ఆ.
వాళ్ళదేనా?
వాళ్ళది.
సొంతదా?
అంతదే వాళ్ళది.
ఓ.
ఏమనుకున్నా?
అబ్బో.
భరత్.
అల్లుళ్ళని బాగానే పట్టాడు.
ఆ, ఇదిగో ఈ చూడు, వీడి సంగతి చూడమ్మ నువ్వు.
ఆయన సంగతి ఏం చేసేది?
టమోటాలు దెబ్బతింటాయేమో చూసి ఒకసారి పెట్టు, అవి ఒత్తిడి తగులుతాయి వాడికి. అవి ఏదైనా ఏదైనా పెట్టు. బంగాళదుంపలు బయట పెట్టు, కోతి తీసుకెళ్లకుండా పెట్టు. టమోటాలు జాగ్రత్తగా పెట్టు.
అవన్నీ ఇంకా పాట ఫ్రిడ్జ్లో పెట్టమే అట్ట అనుకుంటే.
అవి వేరేగా పెట్టు, టమాటాలు వేరేగా పెట్టు.
సరేనయ్యా బాబు.
బాబు.
అమ్మా హాయ్. ఎందో మోగుతున్నాయి, ఎక్కడో ఎలుకలు ఉన్నాయి.
టీలో యాలక్కాయ వేస్తే బాగుంటుంది టీ.
ఇప్పుడు బాగున్నాయి కదా.
ఆ, టీ బాగుంటుంది. రాష్ట్రం మొత్తంలో 5 లక్షల చిల్లర వచ్చింది అతనికి ఎంపీగా. 5 లక్షలు అంటే ఊరినే లేదు అసలు విశాఖపట్నం.
హాయ్ అండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.